ప్రజలకు ఏది ఇష్టం అంటే జోకులు ఇష్టము, ప్రజలకు ఏది ఇష్టం అంటే కల్పనా కథలు ఇష్టము, ప్రజలకు ఏది ఇష్టం అంటే పిట్ట కథలు ఇష్టము, ప్రజలకు ఏది ఇష్టం అంటే ఆ వింటూ ఉంటే దురదంతా కూడా అణిగిపోయే మాటలంటే ఇష్టము. కానీ ఆ దురదను రేపే మాటలంటే ఇష్టం ఉండదు. చూడండి, ప్రజలట దురద చెవులు కలిగిన వారై ఉన్నారట. ఈరోజు ప్రసంగ వేదికలు కామెడీ షోలు అయిపోయాయి. ఆ క్లిప్పింగ్స్ని అన్ని జనులు ఉపయోగించుకుని కింద బ్రహ్మానందం ఫోటో పెట్టుకుని, సినిమా వాళ్ళ ఫోటోలు పెట్టుకుని అవహేళన చేస్తున్నారు. ఎందుకు? ఆ అవకాశం వాడికి ఎలా వచ్చిందనంటే నీవిచ్చింది కాదా? ప్రియమైన దేవుని సంగమా, కామెడీ చేసేస్తున్నారు ఈరోజు. యేసుక్రీస్తు వారు ఈరోజు కామెడీ చేయలేదు, పౌలకు జోకు వేయలేదు, ప్రజలను నవ్వించే ప్రసంగాలు చెప్పలేదు, ప్రజలను ఎంటర్టైన్ చేసే ప్రసంగాలు చెప్పలేదు. కన్నీళ్లు విడిచిచూ బోధ చేశాడు ప్రభువు. ప్రసవ వేదన పడుతూ పరిచర్య చేశాడు పౌలు. రోషము కలిగిన ఏలియా వంటి రోషము కలిగిన దైవజనుడిగా బాప్తిస్మిచ్చి యోహాను యొక్క ప్రసంగాలు ఉన్నాయి. మన జీవితాల్లో మనం ఎందుకు అలాంటి ప్రసంగాలు వినలేకపోతున్నాము?